ಚೆಲ್ಲಿದಳು ಮೆಲ್ಲ ಗೆಯ ನಂಬಿದಳು ಈ ನಗೆಯ ರವದಯ ಇಲ್ಲಿ ಮೂರ್ಛೆ ಹೋಗಿ ಅಲ್ಲಿ ಪ್ರೀತಿ ಜನ್ಮ ತಾಳಿ ಅವಳ ತುಟಿಯ ಅವಳ ತುಟಿಯ ನಗು ಚಲ್ತಾ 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 ಚಲ್ತ ಚಲ್ತಾ చల్తా హిడితా బలు బలు నగ చల్ల సందు నర్తీద చల్త చల్లా దా చల్ చల్త చల్లా బల్త സോക്കിതന്നെ സഗസുമാ പ്രീസോ പ്രീതിമാരളി തളുപ്പ മുഖദീ തന്നീടും സളക

చల్తా చల్త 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 బు బు నగ చల్త సొందు నత్త లవ్యూ బుక్గత థ్యాంక్ యూ హాడ్యారిలో ఇష్టాయితీ లైక్ మిషర్ మి కమెంట్ మిథ్యాంక్ వాచింగ్